దేశవ్యాప్తంగా ఉన్న కాంగ్రెస్ బలహీన వర్గాల నేతలను ఏకతాటిపైకి తెచ్చే ఉద్దేశంతో జాతీయ స్థాయి ఓబీసీ సమావేశం జరుగుతోందని మంత్రి పొన్నం ప్రభాకర్ స్పష్టం చేశారు. సామాజిక న్యాయంతోనే దేశం అభివృద్ధి చెందుతుందని రాహుల్ విశ్వసించడం నిజంగా అభినందనీయమని కొనియాడారు. ఢిల్లీలో ఇండియా ఇంటర్నేషనల్ సెంటర్లో జరిగిన జాతీయ స్థాయి ఓబీసీ సమావేశంలో రాష్ట్రం నుంచి బీసీ మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు పాల్గొన్నారు.
దేశానికి రోల్ మోడల్గా దేశంలో ఉన్నటువంటి బలహీన వర్గాల కాంగ్రెస్ నాయకులందరినీ ఒక వేదిక మీదకి తీసుకొచ్చింది ఈరోజు. భారత ప్రధానమంత్రి గారు కూడా రాహుల్ గాంధీ గారు భారత్ జోడో యాత్రలో చెప్పినటువంటి జనగణనలో కుల సర్వే చేయాలని దానికి ఒప్పుకొని ప్రభుత్వం దానికి కార్యాచరణ తీసుకుంటున్న సందర్భంలో దేశవ్యాప్తంగా ఉన్నటువంటి కాంగ్రెస్ బలహీన వర్గాల నాయకత్వం అంతా కూడా బలహీన వర్గాలకు న్యాయం జరిగే రీతిలో కార్యాచరణ తీసుకోవాలని, భవిష్యత్తులో రాహుల్ గాంధీ గారు ధన్యవాదాలు చెప్తూ ఒక సభను ఏర్పాటు చేయడంతో పాటుగా రాహుల్ గాంధీ గారికి సంబంధించి ఇంత పెద్ద ఒక గొప్ప నిర్ణయాన్ని చాలామంది వ్యతిరేకించినప్పటికీ కూడా ఒక సామాజిక న్యాయం మాత్రమే దేశాన్ని ముందుకు తీసుకుపోతుందని విశ్వసిస్తూ ఈరోజు దేశంలో ఉన్నటువంటి అన్ని సామాజిక వర్గాలన్నింటినీ ఒక తాటి మీద తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్న రాహుల్ గాంధీ గారు ధన్యవాదాలు. అందులో తెలంగాణ కుల సర్వే దేశంలో ఆదర్శంగా ప్రతి ఒక్కరి ఇంటికి వెళ్ళి సమాచారాన్ని తీసుకొని ఇలా వాళ్ళ స్వచ్ఛంద సమాచారాన్ని తీసుకొని ఆ డాటాతోటి ఉంది. ఇలా తప్పకుండా నలభై రెండు శాతం స్థానిక సంస్థల రిజర్వేషన్లు, ఉద్యోగ ఉపాధి అవకాశాలు కూడా నలభై రెండు శాతం రిజర్వేషన్లకు సంబంధించిన ప్రక్రియలో ముందడుగు వేస్తామనే విశ్వాసాన్ని సందర్భంగా వ్యక్తం చేస్తా ఉన్నాను.
భారతదేశంలో ఉన్న అన్ని వర్గాలకు అన్ని అంటే ఎంత ఎంత జనాభా ఉందో వాళ్ళకి అంత హక్కు రావాలని జిస్కి జిత్తి ఆబాది ఉస్కు ఇత్తా హక్ మిల్నా అని రాహుల్ గాంధీ గారి నినాదాన్ని ఈరోజు కాంగ్రెస్ పార్టీ, అదేవిధంగా ముఖ్యంగా మన తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే పాపులేషన్ సెన్సెస్తో పాటు కాస్ట్ సెన్సస్ చేయడంలో అలా ముఖ్యంగా రాహుల్ గాంధీ గారి ఆలోచన, రేవంత్ రెడ్డి గారి కృషితోని ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కాస్ట్ సెన్సస్ చేయడం జరిగింది. మాకు పూర్తి నమ్మకం ఉంది, రాబోయే రోజులలో కూడా ఓబీసీకి సంబంధించిన నాయకత్వంని ఇంకా స్ట్రెంథెన్ చేయడానికి కూడా మేమందరం కూడా పనిచేస్తాం. ముఖ్యంగా మా నాయకుడు రాహుల్ గాంధీ గారి ఆలోచనని ఇంకా ప్రజలకు తీసుకెళ్తామని కూడా ఈ సందర్భంగా చెప్పడం జరుగుతుంది.